హరి గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. వాసుదేవ. 28/9/2025 ఆదివారము రాత్రి 9 గంటల సమయం. డాక్టర్ విలియం జి బెన్హమ్ ఆంగ్ల గ్రంథము the laws of scientific hand reading ఆధారముగా 1994 సంవత్సరంలో నిర్వహింపబడిన శిక్షణా తరగతులలో బోధింపబడిన అంశములు హస్త సాముద్రిక తత్వశాస్త్ర స్వయంబోధిని గ్రంథముగా రూపుదిద్దుకొనటం జరిగినది. ఆ గ్రంథము ఆధారముగా ప్రస్తుతము జరపబడుతున్న గ్రంథ పఠనము, అధ్యయనము, అవగాహన, ఆత్మదర్శనము కార్యక్రమమునకు స్వాగతం. అందరకు నమస్కారం. మనం అరచేయి ఆకారానికి సంబంధించిన విశేషాలు తెలుసుకుంటున్నాం. దాంట్లో నాటి ఫింగర్స్ గురించి చెప్పుకున్నాం, అలాగే స్మూత్ ఫింగర్స్ చెప్పుకున్నాం, తర్వాత లాంగ్ ఫింగర్స్ అలాగే షార్ట్ ఫింగర్స్ పొట్టివేళ్ళు గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు పొట్టివేళ్ళ గురించి చెప్పుకుంటూ దీంతో పాటు మిగతావి వ్రేలి కొసలు ఇంకా మిగతా విషయాలు ఎలాగ ఉంటాయి, వాళ్ళు ఎలాగా ఇచ్చేస్తారు. ఎందుకంటే పొట్టి వ్రేలు అనేటప్పుడు కల్లా త్వరితంగా జర్క్తో అత్యంత వేగవంతంగా పనిచేసే వాళ్ళు పొట్టి వేళ్ళు కలిగి ఉన్న వాళ్ళుగా ఉంటారు. దానికి స్క్వేర్ టిప్ కలిపితే ఏమవుతుందో అనేది గమనించాం మనం క్రితం పాఠంలో. స్పాచులేట్ టిప్ యొక్క యాక్టివిటీ అంటే అర్ధచంద్రాకారంగా ఉండడం, అర్ధవృత్తాకారంగా ఉన్నప్పుడు వ్రేలి యొక్క కొస యాక్టివిటీ ఒరిజినాలిటీలా తీవ్రత పెరుగుతుంది. స్పాచులేట్ టిప్ ఏంటి? యాక్టివిటీ, ఉత్సాహంగా పనిచేయటం, ఒరిజినాలిటీ అంటే ఎప్పుడూ ఒకే రకమైన పనులు ఒకే విధంగా చేయటం కాకుండా ఎప్పటికప్పుడు కొత్తదనం తీసుకురావటం. అటువంటి దానికి ఈ పొట్టి వ్రేలు ఉండడం వల్ల ఏమవుతుంది, ఈ పొట్టి వ్రేలు ఇంకా తీవ్రత పెరుగుతుంది. ఎందుకంటే అసలే ఇది త్వరగా జరగటం, దానికి తోడు ఇది యాక్టివిటీ ఒరిజినాలిటీ కాబట్టి ఆ తీవ్రత పెరుగుతుంది. ఫ్లెక్సిబిలిటీ ఆఫ్ హ్యాండ్ ఉంటే ఎక్కువ విషయముల పట్ల ఆకర్షితులవడం ఉంటుంది. బహుముఖ ప్రజ్ఞాశాలిగా ఉంటారు. పలు విషయముల యందు నేర్పు విద్వత్తును కలిగి ఉంటారు. Pointed tips, short fingers, flexibility of the hand, bad combination. Bad combination అంటే మనకు ట్రైనింగ్. ఇది మనకి జాతక చక్రంలో ఒక గ్రహం సరిగా లేదు, ఉచ్చలో లేదు, నీచలో పడింది. ట్రైనింగ్, మనకి ట్రైనింగ్. మనం నేర్చుకోవాల్సిన అంశాలు దాని ద్వారా ఉన్నాయి అన్న భావనతో మనం ల్యాబొరేటరీలోకి వచ్చాం, ల్యాబొరేటరీలో ప్రయోగం చేస్తున్నాం అన్నట్లుగా భావించాలి. మనకు వచ్చిన కష్టాలని, అవరోధాలని, ఆటంకాలని దాన్ని అధిగమించడం ఎట్లాగా? వచ్చిన దాన్ని మనం ఏం చేయలేం, రాకుండా ఆపడం అనేది కాకుండా వచ్చిన దాన్ని దాటడం ఎట్లాగా మనం అట్లా మనం ఆలోచించాలి. ఫ్లాబీగా ఉంటే లేజినెస్ పెరిగి క్వాలిటీస్ తగ్గుతాయి. అంటే బాగా స్పాంజ్ లాగా ఉంటాయి. ఫ్లాబీ హ్యాండ్ అని చెప్పుకున్నాం మొదట్లో. అంటే ఎలాస్టిక్ హ్యాండ్, ఫ్లాబీ హ్యాండ్, మెత్తని అరచేయి, సాఫ్ట్ హ్యాండ్, సాగే తత్వం గల అరచేయి, ఎలాస్టిక్ హ్యాండ్. తర్వాత అతి మెత్తగా బొద్దుగా ఉన్న అరచేయి, ఫ్లాబీ హ్యాండ్. అది ఉన్నప్పుడు ఏమవుతుంది, ఇంకా ఊహాలోకం వరకే పరిమితం, యాక్షన్కి నేల మీదకి రావటం లేదు, గాల్లో తేలియాడుతూ ఉండటం. అది ఈ పొట్టి వ్రేలికి ఉంటే, పొట్టి వ్రేలికి ఆ ఫ్లాబీనెస్ ఉంటే అప్పుడేమవుతుంది, వీడి యొక్క త్వరితంగా వెళ్ళటం అనేది, త్వరితంగా ఆలోచించడం, త్వరితంగా నిర్ణయాలు తీసుకోవడం, ఎంత త్వరితంగా నిర్ణయం తీసుకుంటారో పనులు కూడా అంత త్వరితంగా చేయడం ఈ పొట్టి వ్రేలు ద్వారా మనకు తెలుస్తుంది. అవన్నీ ఆగిపోతాయి, చప్పబడిపోతాయి. ఎందుకంటే ఫ్లాబీ, మెత్తగా ఉంది అరచేయి, మెత్తగా బొద్దుగా అరచేయి ఉంది. అంటే చిన్న పిల్లవాడికి శిశువుకి ఎలాగ ఉంటుందో అట్లాగా ఉంది. శిశువు ఏం చేస్తాడు, ఊరికే అలా పడుకొని ఉండడం, అలాగా అయిపోతుంది. త్వరితంగా ఆలోచించగలడు కానీ పనులు చేయడంలో ఆ త్వరితం ఉండదు. అలాగే సాఫ్ట్ హ్యాండ్ ఉందనుకోండి కొంత మెరుగు. ఎలాస్టిక్ హ్యాండ్ వారికి గల ఇంటెలిజెంట్ ఎనర్జీ వల్ల షార్ట్ ఫింగర్స్ క్వాలిటీస్ తీవ్రత కొంత పెరుగుతుంది. ఇది దానికి ఇంకా కొంత తోడై బాగా చేయటానికి వీలవుతుంది. Some more better. Knotty joints వల్ల త్వరగా ఆలోచించడం తగ్గుతుంది. అంటే పొట్టు వ్రేలంటే త్వరగా ఆలోచించడం, కానీ ముడి ఉన్నాయి, ముడులు ఉండేటప్పుడు కల్లా మళ్ళా తీవ్రత తగ్గిపోతుంది, త్వరితం తగ్గిపోయి కొంచెం స్లో అయిపోతుంది. తర్కంతో ఆలోచించడం అనే లక్షణము స్పీడ్ బ్రేకర్గా పనిచేసి బ్యాలెన్స్డ్గా ఉంచుతుంది. షార్ట్ ఫింగర్స్తో square tips, elastic, big thumb, good head line, best combination. Square tip ఉండాలి, అలాగే ఎలాస్టిక్ హ్యాండ్ ఉండాలి, అలాగే బిగ్ థంబ్ బొటన్ వ్రేలు పెద్దదిగా ఉండాలి, హెడ్ లైన్ చక్కగా సన్నగా ఎక్కువ పొడవుగా ఉండాలి. అది బెస్ట్ కాంబినేషన్గా ఉంటుంది. షార్ట్ ఫింగర్కి ఇవన్నీ తోడై చక్కగా త్వరితంగా ఎక్కడ పొరపాటు లేకుండా చక్కగా పనులు చక్క చక్క పనులు చేసుకుంటూ వెళ్ళిపోతుంటాడు. Success guarantee. Short ఫింగర్స్తో conic tips, pointed tip కానీ అంటే వ్రేలి కొసలు, హార్డ్ హ్యాండ్, అరచేయము గట్టిగా రాయిలాగా ఉంది గరుకుగా, కోర్సు తంబు అంటే ఈ బొటన్ వ్రేలు ముడిలాగా ఉంటుంది, మామూలుగా సాఫ్ట్ లాగా లేకుండా ముడిలాగా ఉంటుంది. Poor headline, utter failure, headline సరిగా లేకపోవడం, కొద్దిగా ఉండడం, అంటే కెపాసిటీ చాలా తక్కువగా ఉంది ఆలోచించే కెపాసిటీ, దానివల్ల పూర్ కాంబినేషన్ ఫెయిల్యూర్స్ గ్యారంటీ అన్నమాట. ఏది చేపట్టినా మట్టి అయిపోవటం, బంగారం పట్టుకున్నా మట్టి అయిపోవటం. అంతకుముందు పైన చెప్పుకున్న కాంబినేషన్ అయితే మట్టి పట్టుకున్నా బంగారం అయిపోతుంది, ఇక్కడేమో బంగారం పట్టుకున్నా మట్టి అయిపోతుంది. అంత తేడా ఉంటుంది అన్నమాట. అట్లా మనం ఒకదాంతో ఒకటి జత చేసి చూస్తే ఈ విషయాలు బయటకు పడతాయి మనకి. ఇప్పుడు దీన్ని ఎట్లాగా మనం కవర్ చేయాలి? ఇప్పుడు ఇలాగుంది కాబట్టి ఇంకేం చేస్తాం, కానీ మా జీవితం ఇలా అయిపోయింది, ఇట్లాగే వెళ్తుంటామే అని అక్కర్లేదు. వీటి ద్వారా వీటిని జాగ్రత్తగా విశ్లేషణ చేస్తూ వీటి ద్వారా మనం కొంత ట్రైనింగ్ పొందుతూ ఏ విషయాల్లో ఎట్లాగా ట్రైనింగ్ పొందాలి, తర్వాత మనం ఏ పద్ధతిలో ఆలోచించాలి, ఇట్లా కొంత మార్పు చేసుకోవటానికి అవకాశం ఉంది. అలా మార్పు చేసుకుంటే ఇంకా ఫెయిల్యూర్స్ అనే దానికి అవకాశం ఉండదు. సక్సెస్ చక్కగా వచ్చేస్తుంది, సక్సెస్ గ్యారంటీ అయిపోతుంది. ఇట్లా ఎటువంటి కాంబినేషన్ ఉన్నా ఎట్లా ఉన్నా సరే, జాతక చక్రం పరమ నీచంగా ఉన్నా సరే, అరచేయి అన్ని బ్యాడ్ కాంబినేషన్స్తో గందరగోళంగా ఉన్నా సరే కొంత మార్పుతో మళ్ళా సమతూకంలోకి వచ్చేయచ్చు. అందుకు ఈ శాస్త్రాలు మనకి ఇచ్చింది వాటిని సర్దుకోవటానికి. ఇల్లు చిందరవందరగా ఉంది, గదంతా చిందరవందరగా ఉంది, వాటిని ఏంటో ఈ చిందరవందరగా ఉంది, ఏం చేస్తాం ఇంకా ఇంకా అట్లాగే ఆ పక్కనే పక్కేసుకుని పడుకోవటం, ఇంకా అట్లాగే గడిపేస్తున్నాం అని అనక్కర్లేదు కదా, అనరు కదా చాలామంది. అట్లాగే చిందరవందరగా ఉంటే ఏం చేస్తారు? సర్దుకోవటానికి చూస్తారు. అవన్నీ చక్కగా మొత్తం తీసి ఎక్కడ ఎక్కడ పెట్టాలో, ఏ అలమరలో ఏది పెట్టాలో, ఏ గదిలో ఏది పెట్టాలో అవన్నీ సర్దేస్తారు. ఆ గదిలో శుభ్రంగా ఉంటుంది నేలంతా, ఆ గది ఫ్లోర్ అంతా చక్కగా చూడంగానే ముచ్చటగా ఉంటుంది. అది మనమేగా చేసాం మరి. అట్లా అవకాశం ఉంది సర్దుకోవటము అనేది. ఆ సర్దుకోవటానికే ఇదిగో ఇట్లాగ ఇచ్చారు, మీరు సర్దుకోండి, ఇట్లాగే మీ జీవితం కన్ను మూసేదాకా జరిగిపోవాలి, కష్టాలు అనుభవించాలి అని అన్నట్టుగా అక్కర్లేదు. సరే, ఎందువల్ల అనేది జాగ్రత్తగా ఆలోచించండి. ఒక్కొక్క షేపుని పరిశీలిస్తూ ఒక్కో ఆకారాన్ని, అది ఏమిటి ఇండికేట్ చేస్తుంది, వాటినన్నిటినీ కలిపితే ఫలితం ఎలా ఉంటుంది, ఇట్లాగా మనం ఆలోచిస్తూ ఉండాలి. దాన్ని సరిచేయటం ఎట్లాగా, సరిచేయటం కోసం ఈ శాస్త్రాలు, సరి చేసుకోవటం కోసం. లేకపోతే ఆ శాస్త్రం విషయాలు మనకెందుకు? మనం గోలతో మనం అసలే బాధపడుతుంటే, మన బాధలతో గందరగోళంగా ఉంటే మళ్ళీ అవన్నీ నెత్తి మీద వేసుకోవడం ఎందుకు? ఆ శాస్త్రంలో అలాగుందంట, ఈ శాస్త్రంలో ఇలాగుందంట అనేది మన నెత్తి మీద వేసుకోవడం ఎందుకు? టైం వేస్ట్ మనకి. ఎందుకంటే సర్దుకోవటానికి, ప్రయత్నంతో మార్పు చేసుకోవడానికి, దిశ మార్చుకోవటానికి. చుక్కాని మన చేతిలోనే ఉంది. చుక్కాని తిప్పితే దిశ మారిపోతుంది. ఒకవైపు నుంచి పెద్ద అలా వస్తుంది, సముద్రంలో ప్రయాణం చేస్తున్నాం, వెంటనే చుక్కాని దిశ మార్చేస్తే ఆ పక్కకి వెళ్ళిపోతాం మనం, ఆ అలేమో ఇటు వెళ్ళిపోతుంది, మన మీద పడుతుంది. మామూలుగా అలా చూస్తూ ఉంటే ఆ అల వచ్చి మన మీద పడుతుంది, మునిగిపోతాం. పడవ మునిగిపోతుంది, పడవతో పాటు మనం కూడా మునిగిపోతాం.
కాబట్టి చుక్కాని మన చేతిలో ఉంది, దిశ మార్చుకోవటం. అట్లాగే ఈ హస్త సాముద్రికము, జ్యోతిష జాతక చక్రం, ఇవి ఎందుకు మనకి ఇచ్చారు ఈ శాస్త్రాలు? వీటి ద్వారా మన పరిస్థితి ఏంటి అన్నది అర్థం చేసుకుని దీన్ని ఎట్లాగా మనం సరి చేసుకోవటం. అంటే మనకి మామూలుగా ఉన్నది ఏంటంటే ఈ పూజలు చేసుకోవటం, ఆ గ్రహాలు వాటిని సంతుష్టం చేయటం, ఆ గ్రహాలని సంతృప్తిపరచడం అన్నట్టుగా మనం అనుకుంటాం. కానీ గ్రహాలు ఎప్పుడు సంతృప్తి చెందుతాయి? అవి ఎందుకు మన మీద అలాగా చేస్తుందో వ్యతిరేకమైన విషయంగా దాన్ని మనం అర్థం చేసుకుని దానికి తగ్గట్టుగా మనం శిక్షణ పొందుతూ ఆ సన్నివేశాలతో నెమ్మదిగా పక్కకి వెళ్ళాలి. అప్పుడు వాళ్ళు సంతోషిస్తారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి పూజలు అవి చేయడం అంటే అర్థం ఏంటి? వాళ్ళని సంతృప్తి పరచాలని చూస్తున్నాం. వాళ్ళు ఎందుకు ఇచ్చారో ఆ ట్రైనింగ్ మన దగ్గర జరగటం లేదు. ట్రైనింగ్ కోసం మనకి ఇవ్వబడ్డాయి, శిక్షణ కోసం, మనలో రావాల్సిన మార్పుల కోసం. అది వదిలేసి మనం ఈ తప్పించండి ఈ కష్టాలు అని వాటిని ప్రార్థిస్తూ పూజలు రకరకాలైనటువంటి విషయాలు చేయటం, దానాలు అన్నట్టుగా ఎన్నెన్నో రకాలు, లేకపోతే ఉంగరాలు వ్రేళ్ళకి పెట్టుకోవటం, ఇట్లాగా ఆ పద్ధతిలో ఆలోచిస్తున్నాం. ఇది ఎందుకు ఇవ్వబడింది మనకి, దీన్ని ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ రిసీవ్ చేసుకోవటం మనం. ఇది వద్దు నాకు అన్న మాట రాకూడదు మన నోటి నుంచి. వచ్చిందంటే అర్థం ఏంటి? మరింత బలంగా మన మీద పడుతుంది తర్వాత. ఎందుకంటే దాని నుంచి మనం నేర్చుకోలేదు కదా. మనం నేర్చుకునేదాకా మనం వదిలిపెట్టదు. అట్లా మనం ఆ పద్ధతిలో ఆలోచిస్తూ వీటిని సరి చేసుకోవటం మనం. సో మిగతా విషయాలు మనం రేపు ముచ్చటించుకుందాం. అంటే ఇక్కడ వరకు ఏమైందంటే ఫింగర్స్ను పరిశీలించడం పూర్తయినది. తదుపరి అంశం గురించి మనం రేపు తెలుసుకుందాం. ఫింగర్స్ గురించి మనం ఎన్ని రకాలు చూసామో చూడండి.
చేతి గోళ్ళు, చేతిపై వెంట్రుకలు, చేయి మొత్తం గురించి, వ్రేళ్ల గురించి, వ్రేలి కొసలు, ముడి వ్రేళ్ళు, సుకుమారమైన వ్రేళ్ళు, పొడవు వ్రేళ్ళు, పొట్టి వ్రేళ్ళు, ఇన్ని రకాలు మనకు వచ్చిన వ్రేళ్ళకి సంబంధించి ఎన్నెన్ని విషయాలు మనకి బయటపడ్డాయి చూడండి. వీటి ద్వారా మనం వీటిని అధిగమించడానికి చక్కటి ఆలోచనలు మనకు వస్తున్నాయి. సో మిగతా విషయాలు మనం రేపు ముచ్చటించుకుందాం. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. వాసుదేవ.